తిమిరంధస్య జ్ఞానాంజన శలాకాయ చక్షుర్మితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే ప్రభుపాదానుగామి శ్రీ సుభాగ స్వామిని సదా దైన్యశీలి సుభాగ్యాయ సర్వజీవ కృపాభ్యతే గురో శిక్ష సదాచార పాలకాయ నమస్తే. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమద్ భక్తి వేదాంత స్వామి ఇతి నామిని. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ గురు శ్రీల ప్రభుపాద की జై, శ్రీల సుభాష్ స్వామి గురు మహారాజ్ की జై, సమస్త వైష్ణవ బృందికి జై. సో హరే కృష్ణ. సో అందరికీ ఉన్నటువంటి భక్తులందరికీ, నా యొక్క గాడ్ బ్రదర్స్ గాడ్ సిస్టర్స్ అందరికీ, సో ఈరోజు మనము ఈ సంవత్సరంలో లాస్ట్ మీటింగ్, ఈ సంవత్సరంలో లాస్ట్ మీటింగ్ హరే కృష్ణ సత్సంగం వారికి. తర్వాత మనము వచ్చే సంవత్సరం కలుసుకుంటాం మళ్ళీ. సరే, ఇక్కడ మీరందరూ నేను చెప్పినట్టు ఒక విషయం ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం చేసినటువంటి గొప్ప పని ఏంటో ఒకటి చెప్పండి. మీరు మంచి పని ఒకటి చెప్పండి.
మేము భగవద్గీత శ్లోకాలు చదివాం ప్రభుజీ గీతా జయంతి రోజు, అదే మా గొప్ప పని.
Very good. ఇంకా నెక్స్ట్?
ప్రభుజీ నేను ఇస్కాన్ లో జాయిన్ అయ్యాను ప్రభుజీ.
హరి బోల్, హరే కృష్ణ. నెక్స్ట్?
ప్రభు ఈ క్లాస్
ఏకాదశి పాటిస్తున్నాం గురు.
వన్ బై వన్ చెప్పండి.
ఏకాదశి నియమాలు పాటిస్తున్నాం ప్రభుజీ.
ఏకాదశి పాటిస్తున్నారు, సూపర్, వెరీ గుడ్.
జపం చేసుకుంటున్నాం ప్రభుజీ మీ దయ వల్ల. అలాగే మీతో సత్సంగంకి హాజరయ్యాం ఇస్కాన్ అత్తాపూర్ లో. చాలా అది ఈ సంవత్సరంలో నాకు చాలా గొప్ప కార్యక్రమం అనిపించింది.
ఓకే, మిగతా వాళ్ళు కూడా వీడియో ఆన్ చేసుకొని చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా
హరే కృష్ణ హరే కృష్ణ ప్రభుజీ. అదే జపం చేయగలుగుతున్నాము, భగవద్గీత క్లాసులు అటెండ్ అవ్వగలుగుతున్నాం ప్రభుజీ. తర్వాత కొన్ని దైవ దర్శనాలు చేసుకోగలిగాం ప్రభుజీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. భగవద్గీత శ్లోకాలు కూడా నేను ప్రతిరోజు చదవడానికి ప్రయత్నిస్తున్నాను. ఏదో ఒక రోజు మిస్ అవుతున్నాను తప్పించి రోజు శ్లోకాలు చదువుతున్నాం ప్రభుజీ.
ఓకే, అందరు చెప్పాలి, మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చేసినటువంటి మంచి పని, మంచి కార్యము.
మంచి పని క్లాస్ లో జాయిన్ అవడమే మంచి పని ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఓకే, భగవద్గీత కోర్స్ లో జాయిన్ అవ్వడమే మంచి పని. Okay, next.
Prabhuji నేను
మందిని జాయిన్
ప్రభుజీ, మీరు
దాంతో పాటు
చేశారు ప్రభుజీ.
చెప్పే క్లాస్ విని మేము కొద్దిగా మారినాం ప్రభుజీ.
భీమయ్య గారు, ఓకే, ఎందుకు చెప్పండి.
మీరు చె- మీరు చెప్పే క్లాస్ విని నేను కొద్దిగా మారినా ప్రభుజీ. మీరు సత్సంగం విని
ఓకే, very good.
ఈ Bhagavad Gita గురించి తెలుసుకొని నాకు ఇంతకుముందు తెలియదు ప్రభుజీ. ఈ మీ రెండు ఈ మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు విన్నా ప్రభుజీ.
Okay
ఆ దాని గురించి ఎక్కువ తెలుసుకొని కొద్దిగా మారిన ప్రభుజీ. అదే నాకు పెద్ద మార్పు ప్రభుజీ.
okay, very good, super. ఓకే, అందరిని అడుగుతా నేను. ఓకే, నా నెక్స్ట్ సూర్యప్రభ మాతాజీ, నేనేం పిలుస్తాను.
ఆ, హరే కృష్ణ ప్రభుజీ, నేను ధనుర్మాసం ఎప్పుడు చేయలేదు ప్రభుజీ, బట్ ఈసారి మాత్రం ధనుర్మాసం మొత్తం నెలంతాను ఆ, చేస్తున్నాను ప్రభుజీ. ఉదయాన్నే లేచి పూజ చేసుకొని ఆ మంత్రం జపిస్తున్నాను ప్రభుజీ.
Okay, very good. Next ఇంకా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మీకు జరిగినటువంటి మంచి విషయము, మంచి మార్గము, తర్వాత మీరు చేసిన గొప్ప పని చెప్పండి.
ప్రభుజీ, నేను ఎనిమిది మందిని జాయిన్ చేశాను ప్రభుజీ. అదే నా గొప్ప పని. భగవద్గీత క్లాసులకి రెండో తేదీ నుంచి జాయిన్ అవుతున్నారు.
హరి బోల్, సూపర్.
ఇంకా జాయిన్ ట్రై చేస్తున్నాను ప్రభుజీ, ఓ రావచ్చు కూడా, ఇంకా పెరగవచ్చు.
Okay, very good, super.
తర్వాత మాకు చాలా విషయాలు భగవద్గీతలో నేను తెలుసుకొని భగవద్గీత ఇంపార్టెన్స్ గురించి అందరికీ షేర్ చేస్తున్నాను ప్రభుజీ. అదే పని డైలీ పెట్టుకున్నాను. చాలా important, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
Very good, super, very
జీవితం అంటే ఏంటో భగవద్గీత చదివితే తెలుసుకుంటే మీకు తెలుస్తదని అందరికీ చెప్తున్నాను ప్రభుజీ.
ఓకే, నెక్స్ట్ ఇక
తర్వాత మీరు ఆ, మాకు కార్తీక మాసంలో దామోదరన్ పూజ చేయించారు కదా, డైలీ హారతులు ఎట్లా ఇవ్వాలి ఇవన్నీ చేస్తున్నాం చేసాం ప్రభుజీ.
Super super, very good. Okay, next Neeraja Mataji.
ఆ ప్రభుజీ, ఈ భగవద్గీత క్లాస్ ద్వారా ఈ సంవత్సరంలో నేను చేయగలిగిన గొప్ప పని ఏంటంటే తొమ్మిది మందికి నేను భగవద్గీత బుక్కలు ఉమ్, పంచాను బ- ప్రభుజీ, ఇవ్వగలిగాను, నేను వితరణ చేయగలిగాను.
ఓ హరి బోల్.
ఆ రోజు మీకు ఫోన్ చేశాను కదా ప్రభుజీ.
అవునవును చేశారు.
ఆ పది బుక్కులు తీసుకొచ్చి తొమ్మిది మందికి ఇచ్చాను. ఒక బుక్ నేను తీసుకున్నాను ప్రభుజీ.
ఫొటోస్ పంపిస్తున్నారు, పంపలేదు.
ఫొటోస్ అయితే ఫోటోలు తీయలేదు ప్రభుజీ. ఆ ఆ రోజు పూజలు జ- జరిగిన హడావిల్లో.
ఓకే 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 డన్, సరే.
ఆ తొమ్మిది మందికి అయితే పంచాను ప్రభుజీ భగవద్గీత.
సేవ హరి బోల్. ఓకే, గీతా జ్ఞానం చేసుకొని ఆ గీతా జ్ఞానాన్ని పది మందికి పంచాలన్న ఒక
ఆ పది మందికి పంచగలిగాను.
హరి బోల్, సూపర్, great.
Maximum దేవుడి కృప ఉంటే నా వంతు ఏదన్నా సంవత్సరానికి ఆ, ఇన్నని నేను చెప్పుకోలేను. దేవుడు ఇచ్చిన దాంతో నేను ఏదో కొంచెం ఇవ్వాలని అనుకున్నాను ప్రభుజీ.
వెరీ గుడ్, సూపర్, మంచిది. ఓకే, నెక్స్ట్
అదొకటే మార్పు జరిగింది ప్రభుజీ.
ఓకే, వెరీ గుడ్ మాతాజీ. ఇంకా ఎవరన్నా?
ప్రభుజీ
తొందరగా చెప్పండి, ఎందుకంటే మళ్ళీ నేను ఇంకొక రెండు మూడు క్వశ్చన్స్ అడిగేది ఉంది, తర్వాత నేను మీకు విషయాలు చెప్తాను.
నేను నేను మా బాబు ఈ క్లాసుల్లో ప్రభుజీ నేను మా బాబు ఈ క్లాసులు జాయిన్ అవడమే మాకు గొప్ప విషయం ప్రభుజీ.
చెప్పండి.
మాకు తెలీదు, అదృష్టవశాత్తు మాకు ఇది దొరికి మేము దీనిలో జాయిన్ అవడమే మాకు దేవుడిచ్చిన గిఫ్ట్ ప్రభుజీ.
హరే కృష్ణ. ఓకే, మీకు అదృష్టం ఉంది కాబట్టి మీకోసం వచ్చినాం మేము.
అవును ప్రభుజీ.
Okay, very good. ఇంకా?
హరే కృష్ణ ప్రభుజీ. నేనైతే ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి ఈ డిసెంబర్ వరకు అంటే దేవుడు పెట్టిన చాలా పరీక్షల్లో పాస్ అయ్యాను ప్రభుజీ.
మాత
హ్యాపీ. మధ్యలో ఏంటంటే జపము అన్ని ఒడిదుడుకులు వచ్చినా గానీ ఫైనల్ గా ఇప్పుడు ఏంటంటే ఎయిట్ రౌండ్స్ చేయాలని గట్టిగా ఒక సంకల్పం తీసుకున్నాను ప్రభుజీ.
హరి బోల్.
అది ఈ గొప్ప అచీవ్మెంట్ అనమాట. ఎయిట్ చేయాలి ఎలాగైతేనేమి, వన్ అవర్ ఖచ్చితంగా జపంకి పెట్టాలి. నెక్స్ట్ భగవద్గీత ఇంకా మహాభారతం అది డైలీ చదువుతాను Prabhuji.
Okay, very good. Next ఇంకా ఎవరన్నా?
హరే కృష్ణ ప్రభుజీ.
రాజకుమారి మాతాజీ చెప్పండి.
ఆ, ప్రభుజీ, ఈ సంవత్సరములో నాకు జరిగిన విశేషం ఏంటంటే భగవద్గీత చదవడం, మీ క్లాసులు వినడం, తర్వాత భగవత్ నామ స్మరణ చేయడం అనేటువంటి ప్రారంభించడం విశేషం ఈ సంవత్సరంలో.
Okay, super Mataji, Hare Krishna, good. Okay, next ఇంకా ప్రభుజీ అయినా సరే చెప్ప
హరే కృష్ణ ప్రభుజీ. హరే కృష్ణ ప్రభుజీ.
మాత చెప్పండి.
ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు వరకు వినేవాళ్ళం ప్రభుజీ. ఇరవై నాలుగు నుంచి చెప్పడం కూడా మొదలు పెట్టాం ప్రభుజీ.
హరి ఓకే, వెరీ గుడ్. అవును, మీరు చెప్పడం స్టార్ట్ చేశారు, కరెక్టే.
లేదు, ఇరవై నాలుగులో మాతాజీ దీక్ష తీసుకున్నారు.
అవును ప్రభుజీ.
అంటే చేసిన గొప్ప పని అంటే అదృష్టం, అది భాగ్యవంతురాలు. సో గురు మహారాజ్ దగ్గర దీక్ష వచ్చింది కాబట్టి ఇమీడియట్గా క్వాలిఫైడ్ అయిపోయింది ఆమె, అర్హత సంపాదించేసింది అట్లా. వెరీ గుడ్ ప్రభు, గుర్తు చేసారు.
అంతేకాదు ప్రభుజీ, రత్నకుమార్ మాతాజీ మాతో చెప్పించారు కూడా శ్లోకాలు అన్ని మాతో బైహార్ట్ చేయాలి మీరు, స- ప్రభుజీ వచ్చే లోపల ఆ, ఇవన్నీ నేర్చేసుకోవాలని చెప్పి డైలీ చదివించారు ప్రభుజీ.
ఓకే, సూపర్.
చాలా శ్లోకాలు వచ్చేసినాయి చాలా మందికి.
ఏమో నాకు తెలియదు ఇంకా విషయాలు.
ఓకే ప్రభుజీ.
ఓకే, ఇంకా ఎవరైనా ఉన్నారా ప్రభుజీస్? ఎవరైనా చెప్పే వాళ్ళు ఉంటే తొందరగా చెప్పండి, నేను ఇంకా నెక్స్ట్ కంటిన్యూ వెళ్తాను.
హరే కృష్ణ ప్రభుజీ.
రవీంద్ర ప్రభు చెప్పండి.
ఆ గురూజీ, మీది భగవద్గీతని మా మా సార్ అయితే కౌసు అది ఏది ముట్టుకుంటలేడు, మద్యం మద్యం తాగట్లేదు, ఏం లేదు. నాకు ఇదైతే సంతోషంగా ఉంది గురూజీ.
సూపర్.
అది అది కాదు సార్, అట్లా అని కాదు. మద్యం ఆ, అయితే ద- దగ్గర దగ్గర మూడేళ్ళు అవుతుంది. ఆ ఈ మీ భగవద్గీత మీ మీ మొత్తం మీదే ప్రవచనం అన్ని విని మా గురూజీ అయితే మొత్తం అన్ని బంద్ చేసిండు. ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అన్ని మొత్తం బయట ఫుడ్ కూడా తినడం బంద్ చేసిండు.
ఓ
మొత్తం మంచిగా చేస్తున్నాడు గురూజీ. ఆయనతో పాటు మేము కూడా చేస్తున్నాము.
ఓ సూపర్, ఎక్సలెంట్.
మాకు చాలా సంతోషంగా ఉంది గురూజీ. ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్తున్నాం గురూజీ.
చెప్పండి. ఓకే.
భగవద్గీత గురించి, దాని గురించి వేరే వాళ్ళకు కూడా నంబర్లు ఇప్పుడు ఇచ్చినాం. మీరు రెండో తారీఖు కూడా చెప్తామన్నారు కదా గురూజీ క్లాసు.
అవునవునమ్మా.
ఆ అట్లా ఆ నంబర్లు కూడా ఇచ్చినాం గురూజీ, యాడ్ చేయండి.
ఓకే, తప్పకుండా. మన రత్నకుమారి మాతాజీకి కాంటాక్ట్ అవ్వండి. సో మాతాజీ యాడ్ చేసేస్తారు గ్రూప్ లో. ఓకే, మీకు తెలిసిన వాళ్ళందరినీ నెంబర్ నెంబర్ ఇవ్వండి.
ఓకే గురూజీ.
చూడండి, ఇక్కడ మీతో మాట్లాడిన తర్వాత నేను చెప్తాను మళ్ళీ కొన్ని విషయాలు. ఓకే, వెరీ గుడ్, చాలా సంతోషం. నాకు ఇంకా హ్యాపీగా ఉంది మీరు ఈ విధంగా చెప్పడం అనేది. నాకు ఇంకొంచెం ధైర్యం అనిపించింది, నమ్మకం ఏర్పడ్డది నాకు. చాలా సంతోషం.
ఆ, మా మా నాన్న ఇంకా ఇంకా గురూజీ, మా నాన్న వచ్చినప్పుడల్లా మీ క్లాస్ వింటాడు.
ఇంటిడా?
ఆ జపమాల చేస్తాడు. మా ఇంకా మా ఇంటికి వచ్చిన పిల్లలతో అన్ని చేపిస్తున్నాము. పిల్లలని, మా చెల్లె పిల్లలు వాళ్ళతో వీళ్ళతో జపమాల. మా అబ్బాయి అయితే రోజు చేస్తాడు.
Okay, super.
ఉమ్. మా పిల్లలకు కూడా ఇక కొద్ది కొద్దిగా బంద్ చేపిస్తాం. మా సార్ అయితే నిజంగా ఆ భగవద్గీత గీత వినడం వల్ల మొత్తం ప్రవచనం బాగా మారిపోయాడు. మాకు చాలా సంతోషంగా ఉంది గురూజీ. కానీ ఆయన ముందే మంచివాడు, చాలా మంచివాడు. మేము చెప్పడం ఇక మేము అనద్దు కదా, కానీ ఆయన నిజంగా చాలా మాకు దొరుకుడు కూడా మాకు అదృష్టం అనుకోవాలి.
అవునవును అవును, చూడండి.
ఆ, నాకు ఆ, అట్లా చాలా సంతోషంగా ఉంది.
ఎందుకంటే ఆ, ఎందుకంటే యాక్చువల్గా నేను మీ వారు మాట్లాడినప్పుడు ఎప్పుడు భగవద్గీత క్లాస్ వినేటప్పుడు ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు మాట్లాడిండు, ఈ యొక్క గీతా జ్ఞానం అందరికీ ఇచ్చాలి అని చెప్పేసి మాట్లాడారు. సో మీతో నేను ట్రావెల్ చేస్తాను, అప్పుడప్పుడే కొన్ని క్లాసులు విన్నాను, తర్వాత ఒకసారి కంప్లీట్ గా వింటానని చెప్పేసి జాయిన్ అయ్యారు. సో మధ్యలో నేను ఒకసారి మాట్లాడాను, మంచి భావాలు ఉన్నాయి ఆయన దగ్గర.
అవును అవును గురుజీ, బాగున్నాడు. ఆ బ- ఇది భగవత్ గీత మీద అని భగవ దేవుడి మీద కానీ దేని మీద అయినా అసలు మంచిగా ఉంటాడు అందులో.
ఉమ్, అంటే ఫస్ట్ టైం అన్న ఫస్ట్ టైం భగవద్గీత ఈ విధంగా ఉంటది అని నాకు తెలియదు అని ఒప్పుకున్నాడు ఆయన. ఆన్లైన్ లో కూడా ఈ విధంగా చెప్తారా చేస్తారా అనే విషయం కూడా తెలియదంట.
ఉమ్.
కానీ నా క్లాస్ విన్న తర్వాత ఆయన కొంచెం స్ట్రాంగ్ అయ్యాడు, చాలా ఇంకా స్ట్రాంగ్ అయ్యాడు, నమ్మకం పెరిగింది ఆయనకి.
అవునవును. బాగా గురూజీ, అసలు ఇక ఆయన చెప్పడం కాదు కానీ మంచిగా మాకు మా చాలా సంతోషంగా ఉంది ఆయన గురించి అయితే.
మీరు అదృష్టవంతురాలు, ఆయన అదృష్టవంతుడు. అది
లేదు గురూజీ, ఆయనతో మేము అదృష్టవంతులం. ఆయనతోని మే- మీరు ఆయనతోని ఇప్పుడు ఆయన అయిండు మా సారు మీతోని, ఆయనతో మేము అయినాం ఇప్పుడు.
ఓకే, సంతోషం మాతాజీ, వెరీ గుడ్, సూపర్. నేను మళ్ళీ మీతో నేను మాట్లాడతాను పర్సనల్ గా ఫోన్ చేసి.
Okay okay Guruji, okay okay okay.
So next ఇంకెవరైనా ఉంటే షేర్ చేయండి తొందర, నేను వేరే నెక్స్ట్ టాపిక్ వెళ్తాను, ఎందుకంటే మీ యొక్క.